వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నంబర్ భోగిలో కూర్చోండి ఆడ నంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ్ నెంబర్ కదయ్య ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారు గురూజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగకిస్తా ఏడ్ అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ కడిగను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు మీ రాశి రిచ్ యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురూజీ దక్కొదన పదనే తెలుసా భలే వారు సార్ నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగల్ ఆడిపోతుంది చట్ట పేరుంది మంచి పేరు

సరే సరే ఎస్ఎం లో కూర్చొని ట్రై చేస్తాను మీరు ట్రై చేస్తారు అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే ఓవరాల్ బాగా తీశారు నేను గురుగారు ఈ బోగిలో ఈ సైన్యం ఎటువైపు ఈ లెటర్లో బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ నుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడదే మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్లమే దట్స్ వాట్ ఐ మాస్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని సీట్ నాదండి కూర్చో ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో అడుగు కనిపిస్తావా వచ్చి కూర్చుంటావు పక్కవా పక్కరా ఎందుకే అరుస్తావా మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బై నా గురించి పరిచయం లేదు ఐఎమ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ డీసీ ఐమ్ బొక్క సుబారో షార్ బొక్క అరే వెంకి ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్ర ఏ నాసగా అనవసరంగా కో కో కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో లో ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్ల దగ్గర తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే చదువుతాండికి ఏమైనా ఉందా ఇది చెప్పని వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలే ఏంటి ఇంకా రాలేదు మరి రండి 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 బొక్కా గారు కాల్ తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారో ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి కూర్చోండి కూర్చో చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనావిడు తెలియదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతాను ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి షార్పు ఆలోచించండి ఒక లో నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అన్నమాట రండి సార్ రండి రండి చేయలేండి రండి రండి సార్ రండి కాదు ప్యాసింజరా పోతురా రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీకు స్నాముని ఇక్కడ చాలా కంగారపడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చెయిన్ లాగింది ఇది గాయకి అనే గోపగిలిపోతున్నాయి కో నువ్వు చెయిన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేనేదో అయితే పెళ్ళలో మెడలో కూర్చున్నట్టు ఫీల్ అవుతానేటండి

పడుకు ఆ బ్యాగ్డు నేను దాచిపడతాను ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి మునుపెట్టేస్తారా మీ అందరికీ అమ్మాయి వచ్చేసింది నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకు నాన్న అర్థాలు చెప్తాడు మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మనీ టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు అయ్యవా అంతా గ్రహ మీరు తలో చేయి వేస్తే నేను ఎటువంటి అయిపోతాను రా సర్లేరా నేను చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండి రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతావు అంటే దానికంటే సంతోషం రా మాకు థ్యాంక్స్ రా మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తారు ఖాళీగా ఉందా వాటి నేను ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ పేరు తోటి బై నెక్స్ట్ స్టేషన్లో జాయిడా అవుతున్నాడు బాబాయ్ చూసారు పేలు కూడా కలిసిపోయిన ఇప్పుడు ఎలా రా టెక్స్ పడకరా రాపే ఉన్నంగా రా మీరు చూసి కదా స్టేషన్ అంతా ఖాళీగా ఉంది ఏడు బాబు అక్కడ ఎవడు ఉన్నాడు రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ కుట్టాను రా ఎట్ జైడ్ అద్వ ఏడేంజ్ చేస్తాడు రా ఎర్ర రాహుల్ గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో అలాగే గోదావరి ఇప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి విశాఖ చెప్పారండి వాళ్ళు రా వెళ్ళెక్కుంటే ఎక్కాలి కదా

బిల్డ్ అప్ బిల్డ్ అ సెకండ్ క్లాస్ లో వస్తున్నావు ఎప్పుడు ఫస్ట్ ఏజ్ లో ఫస్ట్ ఏజ్ సెకండ్ ఏజ్ మొత్తం ఫుల్ రా ఇదే సీజన్ కాదే కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీ లో ఏసీ ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకొని పుట్టానా లేదే వీళ్ళు కట్టిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది రోహన్ క్రీషం రోహన్ క్రీషం రోహన్ క్రీషం జాన్ క్రీషం జాన్ క్రీషం జాన్ క్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టం ఏంటి ఒక నిమిషం అండి ఎక్కడికిరా నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు నేను ఎందుకు నవ్వుతున్నా అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడి బిల్డప్ ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఏమైనా తెచ్చుకుందాం అంటారా నేను మేనేజ్ చేస్తాను కదా ఎందుకంటే అంత కోపడుతున్నావు ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహా గౌరవం మోహాన్ ఉమ్మేసి తుడుచుకొని అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు కాదండి

ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరు కూడా జామకాయ బంగాళా తోపు చెప్సండి అంటే జామకాయలు చిప్స్ తిన వాళ్ళు కనపడుతున్నా నీకో గీడ్ పంప కనపడలేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ కౌంటే ఏదైనా పడిపోతుంది సార్

మీ నాన్వెజ్ వల్ల కాదండి నాకు ఎందుకో కోలని చూస్తే నా చెల్లె మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెస్టీరియన్ తినాలని మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా మరి చికెన్ వస్తాయి బట్ ఐ లవ్ ఇప్పుడేం తింటావా నోను అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నోను నో ఒకరి కోసం ఎప్పుడూ హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు లెక్విస్ అని తినేస్తాను నాకు ఎంత ఇష్టమో ఒక్క నోన్ చెంటరా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగానే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అప్ప ఎమ్మెల్యే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నోళ్ళు నాన్ వెజ్ తిన్నంటావా ఇక ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే బతుకు బతుకుచ